నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో చాలా ఇళ్లల్లో మనం చూసుకుంటే సీసీటీవీ కెమెరాలను అయితే పెట్టుకుంటూ ఉన్నారు. ఈ యొక్క సీసీటీవీ కెమెరాలు పెట్టుకున్న వారికే పెద్ద ముప్పుగా మారింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఒక ఇంట్లో మనం చూసుకుంటే ఒక కువైట్ యజమాని పని మనిషితో సహా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు తన యొక్క భార్యను పర్యవేక్షించడానికి సీసీటీవీ కెమెరాలను అయితే పెట్టడం జరిగింది. సీసీటీవీ కెమెరాలు పెట్టిన తర్వాత వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారో గమనించి ఏదైనా చిన్న తప్పు చేస్తే గాని వారిని పిలిచి అరచడం, కొట్టడం వంటివి చేస్తూ ఉండేవాడు. అలాగే భార్య చాలా రోజుల నుంచి తాను చేస్తూ ఉన్న పనులు ఏదైతే ఉందో ఆమె గమనిస్తూనే ఉంది. తనను శారీరకంగా వేధిస్తూ ఉన్నాడు, కొడుతూ ఉన్నాడు, తిడుతూ ఉన్నాడు, అన్నీ ఆమె బరాయిస్తూ ఉంది. ఒకవేళ బయటికి వెళ్ళి నేను పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా సరే తగిన సాక్ష్యాధారాలు లేకపోతే గాని ఆ యొక్క కువైటీ భర్త నిర్దోషిగా బయటికి వచ్చేస్తా, ఎటువంటి సందేహం లేదు. దీంతో ఒక కువైటీ భార్య తన యొక్క భర్తను పోలీసులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టించింది. తన భర్త తనను మోసం చేయడమే కాకుండా శారీరకంగా కూడా తనను వేధించాడని చెప్పి సీసీటీవీ ఫుటేజ్ ఏదైతే ఉందో ఆ యొక్క ఫుటేజీని తీసుకుని కుటుంబ న్యాయస్థానంలో సీసీటీవీ ఫుటేజ్ ను సమర్పించడం జరిగింది. తన భర్తతో నేను కాపురం చేయలేదని చెప్పేసి ప్రతిరోజు నన్ను కొడుతూ ఉన్నాడు, తిడుతూ ఉన్నాడు, శారీరకంగా వేధిస్తూ ఉన్నాడు, ఇక నా వల్ల కాదు, ఈ యొక్క సీసీటీవీ ఫుటేజ్ ను ఆధారం చేసుకుని తనకు విడాకులు మంజూరు చేయాలని చెప్పి ఆమె కోర్టును ఆశ్రయించడం జరిగింది. విచారించిన కోర్టు ఆమెకు విడాకులు మంజూరు చేసింది. అలాగే అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీస్ శాఖను ఆదేశించింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.